మన్యే.
అహం వదామి.
ధనుః పౌష్పం మౌర్వీ.
ధనుః పౌష్పం మౌర్వీ. ధనుః పౌష్పం మౌర్వీ.
మధుకరమయీ పంచవిశిఖాః.
మధుకరమయీ పంచవిశిఖాః. మధుకరమయీ పంచవిశిఖాః.
వసంతః సామంతః.
వసంతః సామంత. వసంతః సామంత.
వసంతః సామంతః.
వసంతః సామంతః. వసంతః సామంతః.
మలయమరుదాయో ధనరథః.
మలయమరుదాయో ధనరథః. మలయమరుదాయో ధనరథః.
తథాప్యేకः సర్వం.
తథాప్యేకः సర్వం. తథాప్యేకः సర్వం.
హిమగిరిసుతే కామపి కృపాం.
హిమగిరిసుతే కామపి కృపాం. హిమగిరిసుతే కామపి కృపాం.
అపాంగాత్తే లబ్ధ్వా.
అపాంగాత్తే లబ్ధ్వా. అపాంగాత్తే లబ్ధ్వా.
జగదిదమనంగో విజయతే.
జగదిదమనంగో విజయతే. జగదిదమనంగో విజయతే. ధన్యవాదః.
ఉత్తమం మన్యే. మొత్తం శ్లోకం నేను ఒకసారి చెప్తాను, వినండి అందరూ స్వరం కోసం. ధనుః పౌష్పం మౌర్వీ మధుకరమయీ పంచవిశిఖాః వసంతః సామంతో మలయమరుదాయో ధనరథః తథాప్యేకः సర్వం హిమగిరిసుతే కామపి కృపాం అపాంగాత్తే లబ్ధ్వా జగదిదమనంగో విజయతే.
ఇటువంటి స్వరం మనం అందరం అలవాటు చేసుకుంటే శ్లోకం చదవడానికి అందరం కలిసి చదువుకున్నప్పుడు చక్కగా మనం పారాయణ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మన్మథుని గురించి శంకరాచార్య స్వామి వారు వర్ణిస్తున్నారు మనకు నిన్నటి శ్లోకంలో. మన్మథుడు అమ్మవారి నుండి ఒక అనుగ్రహాన్ని పొంది శివుడి పైన కూడా బాణం వేసి ఆయన శరీరం లేనివాడైనప్పటికీ కూడా లోకాన్నంతటినీ అతను జయిస్తున్నాడు అనే విషయాన్ని మనం చెప్పుకున్నాం. ఈరోజు కూడా అదే విషయమే చెప్తూ ఉన్నారు. మన్మథుడు ఎంత కోమలమైనటువంటి వ్యవహారాలు కలవాడు. మన్మథుడు శ్రీ మహావిష్ణువు యొక్క, శ్రీ మహాలక్ష్మి యొక్క కుమారుడు. అతని కోమలత్వం గురించి చెప్తూ ఉన్నారు. ధను పౌష్పం, అతని యొక్క ధనుస్సు. మన్మధుడు ఒక ధనస్సును పట్టుకొని ఉంటాడు. ఆ ధనస్సు ఏమిటయ్యా అంటే పౌష్పం, పుష్పములతో తయారు చేయబడినది. మధుకరమయీ పంచవిశిఖాః, మౌర్వి మధుకరమయి. మౌర్వి అంటే ఈ ధనస్సుకి ఒక తాడు ఉంటుంది కదా, బాణాన్ని దాని మీద ఉంచి వెనక్కి లాగి వదులుతారు కదా, ఆ వెనక్కి లాగేటువంటి అల్లె తాడు అంటాం దాన్ని. ఆ అల్లె త్రాడు ఏమిటయ్యా అంటే మధుకరమయి, తుమ్మెదల బారు. చెరుకు గడకి పైనుంచి కింద వరకు అల్లుకున్నటువంటి తుమ్మెదల బారు మౌర్వి అనమాట. అంటే ధనస్సుకు కట్టబడిన తాడు. దాన్ని పట్టుకొని లాగడం సాధ్యమవుతుందా? లాగితే తేనెటీగలు ఊరుకుంటాయా? పంచవిశిఖాః, బాణాలు ఏమిటయ్యా? 5 బాణాలు ఆయనకి, 5 పుష్పాలు, 5 బాణాలు మాత్రమే ఉన్నాయి ఆయన దగ్గర. ఓ బోల్డ్ బాణాలు ఉన్నాయి, అక్షయ తూనీయడం కాదు, 5 బాణాలు, 6వ బాణం లేదు ఆయన దగ్గర. 5 బాణాలు అయిపోయాయంటే తర్వాత ఏం చేస్తాడు?
వసంత సామంత, సామంతరాజు ఇతనికి సహాయం చేసేవాడు ఎవరు అని అంటే వసంత, వసంతుడు. వసంతుడు మనకి వసంత ఋతువు. ఆ వసంత ఋతువు అభిమాని దేవతయే వసంతుడు. అతడు ఈయనకి సహాయకుడు మన్మథునికి. ఎప్పుడో ఒకసారి సంవత్సరానికి ఒకసారి వచ్చేటువంటి వాడు. మన్మథుడికి ఎప్పుడు అవసరమైతే అప్పుడు పలికేవాడు కాదు. ఆయోధన రథ, యుద్ధానికి తీసుకువెళ్ళేటువంటి రథం ఒకటి కావాలి కదా. ఒక రథం మీద కూర్చొని యుద్ధం చేయాలి. మరి ఆ రథం ఏంటయ్యా? మలయ మరుత్, మలయ మరుత్ ఆయోధన రథ, మలయ పర్వతము నుండి వీస్తున్నటువంటి గాలి, వాయువు. అది ఎప్పుడు వీయదు. గాలి అనేది ఈయనకు రథమట మన్మధునికి. ఆ గాలికి రూపమే లేదు. దాని మీద ఎక్కడం ఎలా, కూర్చోవడం ఎలా, దాన్ని పొమ్మని చెప్పడం ఎలా, అది తీసుకెళ్ళడం ఎలా. కుడివైపుకి వెళ్ళమంటే ఎడం వైపుకి వెళ్తుంది, కిందికి వెళ్ళమంటే పైకి వెళ్తుంది, పైకి వెళ్ళమంటే పక్కకి వెళ్తుంది. అలాంటి వాయువు, తన మాట విననటువంటి వాయువు తనకి రథము. తథాప్యేక సర్వం, అయినప్పటికీ కూడా తథాపి ఆయనకి పుష్పాలు బాణాలు అయినప్పటికీ కూడా, ఇప్పుడు బాణం అంటే ఏంటి? చాలా తీవ్రంగా ఉండాలి, అది తగులుతుంది అనేటువంటి భయం ఉండాలి అవతల శత్రువుకి. అమ్మో వాడి దగ్గర ఇంత పదునైన బాణాలు ఉన్నాయి, చాలా బరువైనటువంటి బాణాలు ఉన్నాయి, ఒక్క బాణం వచ్చి దిగిందంటే దాన్ని తీయడం చాలా కష్టం, శరీరం అంతా ఛిద్రం అయిపోతుంది, ఇక నా పని అంతే అనేటువంటి భయం ఉంటే శత్రువు భయపడతాడు, మాట వింటాడు. పూల బాణం, పువ్వు వచ్చి తగిలితే ఏమవుతుంది, ఇంకా నాలుగు వేయవయా అని అడుగుతాడు శత్రువు. పువ్వుతో కొడితే ఏమవుతుందండి? ఏమీ కాదు, ఆనందంగా ఉంటుంది. పైగా కొట్టించుకున్న వాడికి మరో 4 పూలు కాదు 40 పూలైనా సరే తీసుకొచ్చి కొట్టు, ఏం పర్వాలేదు అంటాడు. అలాంటి పూలు ఈయనకి బాణాలు. తుమ్మెదలు బారు అల్లెతాడు, దాన్ని పట్టుకొని ఇలా లాగి వదలాలి.
పోనీ పూలే బాణాలు అయితే బోల్డ్ ఉన్నాయా, కొన్ని వేలకు వేలు ఉన్నాయా? అన్ని వేల పూల బాణాలతో కొడితే అవతల వ్యక్తి అమ్మో నా వల్ల కాదయ్యా, ఏదో మెత్తగా ఉంటుంది అనుకున్నా కానీ ఇన్ని పూల బాణాలు వచ్చి నా మీద పడితే ఎలా అని విసుక్కుంటాడు కాస్త. అది కూడా లేదు, పంచబాణాలు, 5 బాణాలు అయిపోతే 6వ బాణం లేదు వేయడానికి. మరి వసంతుడు సహాయకుడు, గాలి మలయపర్వతం నుండి వీచేటువంటి గాలేమో రథం. ఇంకేమి ఇతను యుద్ధం చేస్తాడు? ఇతడు వీరుడా? ధనస్సు గలదు, బాణాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, కానీ ఇతను వీరుడు ఎలా అవుతాడు? కానీ తథా ఇతడంటే ఎవరు భయపడతారు? శత్రువులు ఎవరు భయపడరు. తథాప్యేక, తథాపి అయినప్పటికీ కూడా ఏకః తానొక్కడే. పాండవుల దగ్గర అక్షౌహిణుల సైన్యము, దుర్యోధనుడి దగ్గర అక్షౌహిణి సైన్యము, కొన్ని అక్షౌహిణుల సైన్యం ఉన్నట్టు ఈయనకేమి సైన్యం లేదు, తానొక్కడే. తథాపి ఏకః సర్వం జగత్, సమస్త జగత్తును విజయతే, జయమును సమస్త జగత్తును ఓడిస్తున్నాడు, విజయం సాధిస్తున్నాడు. ఎలా? హిమగిరిసుతే, అమ్మా ఓ హిమాలయం యొక్క సుపుత్రిక, అపాంగాత్ నీ కడగంటి చూపు నుండి, అపాంగం అంటే కడగంటి చూపు, ఇలా ఓరచూపులు చూస్తుంటారే అది, నీ ఓరచూపు నుండి కామపి కృపాం, అనిర్వచనీయమైన గొప్ప కృపను, దయను, అనుగ్రహాన్ని లబ్ధ్వా పొందినవాడయి అతడు ఆ మన్మధుడు అనంగః శరీరమే లేనివాడు. సరే పోనీ ఇవన్నీ కాకపోతే ఆయన పెద్ద దృఢకాయుడండి, పుష్పాంతో కొట్టినా కూడా బాణంతో కొట్టినట్టు పెద్ద గుచ్చుకుపోతుంది, అంత దృఢకాయుడు అంటారా? కాయమే లేదు, ఇంకా దృఢం ఎక్కడిది? అనంగ శరీరమే లేనివాడు అయినప్పటికీ నీ కడగంటి చూపు వలన కలిగినటువంటి అనుగ్రహము చేత ఆ మన్మధుడు ఈ లోకాన్నంతా విజయతే జయిస్తూ ఉన్నాడు. అంతటి కోమలమైన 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 పదార్థాలు కలిగి ఉన్నటువంటి మన్మధుడు ఎవరి సహాయం లేకుండా, ఎవరి సహకారం లేకుండా సమస్త లోకాన్ని ముప్పు తిప్పలు పెడుతున్నాడు.
స్త్రీ పురుషుల అనురాగానికి ఆయనే కదండి కారకుడు. స్త్రీలందరూ పురుషుల గురించి ఆలోచన చేస్తూ ఉంటారు. వయస్కులో ఒక వయసు వచ్చిన దగ్గర నుంచి పురుషులందరూ స్త్రీల గురించి ఆలోచన చేస్తుంటారు. ఈ ఆలోచనలు వ్యక్తిని మంచినీళ్లు తాగనివ్వవు, నిద్రపోనివ్వవు, భోజనం చేయనివ్వవు, ప్రతిరోజు ఉదయం నుంచి సాయంకాలపు వరకు ఉన్నటువంటి పనులను చేసుకోనివ్వవు. ఇది ఏమిటి? మన్మథుడి యొక్క పూల బాణం యొక్క దెబ్బ. కాబట్టి మన్మథుడి యొక్క పూల బాణం అంటే లోకమంతా భయపడుతుంది. అలా మన్మథుడు లోకాన్నంతా గెలిచేస్తున్నాడు. అలా మన్మథుడు గెలవడానికి కారణం నీ కడగంటి చూపు. చూసారా, ఇక్కడ ఏం వర్ణిస్తున్నాడంటే అమ్మవారి యొక్క కడగంటి చూపు. అమ్మవారు మనల్ని ఇలా చూడక్కర్లేదు, అలా అందరినీ చూసుకుంటూ చూసుకుంటూ ఇలా ఒకసారి ఆమె చూపు యొక్క అపాంగము, ఆ కడగంటి చూపు ఒక్కసారి పడ్డా కూడా వాడు ఇలా లోకోత్తరమైనటువంటి వ్యక్తి అవుతాడు. ఆ మాటే అక్కడ చెప్పారు మనకి మహాలక్ష్మి అమ్మవారి గురించి చెబుతూ, లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం. శ్రీమన్మందకటాక్షలబ్ధ, చిన్న చూపు, మంద కటాక్షం, ఊరికి ఒక్కసారి అలా చూసి రావచ్చు. ఒక సభలో అందరూ వచ్చి కూర్చున్నారు, ఎవరెవరు వచ్చారా అని అమ్మవారు ఒక్కసారి ఇలా చూసేసి ఆ సభలో ఉన్నటువంటి బ్రహ్మ, ఇంద్ర, గంగాధర, బ్రహ్మదేవుడు, ఇంద్రుడు, గంగాధరుడు మొదలైన వాళ్ళందరికీ కూడా ఆ అమ్మవారి చూపు అలా ప్రసరించినందుకు సమస్త సంపదలు చేకూరాయి, ఐశ్వర్యాలు చేకూరాయి. శ్రీమన్మంద కటాక్ష లబ్ధ విభవ, వైభవాలు కలిగాయట వాళ్ళకి అని చెప్పినట్లు ఇక్కడ కూడా అమ్మవారి యొక్క అలాంటి ఒక చిన్న చూపు ద్వారా మన్మధుడు గొప్ప విజయాలని సాధిస్తూ ఉన్నాడు లోకంలో. అటువంటి శ్రేష్టమైనది అమ్మవారి కరుణ, అమ్మవారి యొక్క చిన్న క్రీగంటి చూపైనా కూడా ఆ చూపు మన మీద ప్రసరించాలని మనం ఈ శ్లోకాన్ని మళ్ళీ మళ్ళీ చదువుకోవచ్చండి. ఈ శ్లోకాన్ని మనం చదువుకోవడం ద్వారా ఈ శ్లోకాన్ని మనం 21 రోజు అమ్మవారిని పూజిస్తూ ప్రతిరోజు 500 సార్లు ఈ శ్లోకాన్ని అనుసంధానం చేయడం ద్వారా వ్యక్తుల్లో ఉన్నటువంటి నపుంసకత్వం అనేది పోతుందండి. ప్రతి వ్యక్తి కూడా పురుషుడు పురుషుడిలాగా, స్త్రీ స్త్రీలాగా ప్రవర్తించాలి కదా. అలా కాకుండా పురుషుడిలో స్త్రీ లక్షణాలు, స్త్రీలో పురుషుడి లక్షణాలు ఉంటే దాన్ని నపుంసకత్వం అంటారు. అలాంటి నపుంసకత్వం అనేది పోయి ఎవరి శరీరం వాళ్లకు సిద్ధిస్తుంది. మంచి కుమారుడు జన్మిస్తాడు వాళ్ళకి. ఈ శ్లోకాన్ని అనుసంధానం చేసుకోవడం ద్వారా ఎవరికైతే కుమారుడు జన్మించాలి అనేటువంటి కోరిక ఉంటుందో వాళ్ళు సుపుత్రుణ్ణి చక్కగా పొందవచ్చు ఈ శ్లోకాన్ని మళ్ళీ మళ్ళీ చెప్పుకోవడం ద్వారా. ఇది చెప్పుకున్నప్పుడు అమ్మవారికి చెరుకు గడని మనం నివేదనగా పెట్టాలి. చెరుకు గడ అంటే అమ్మవారికి చాలా ఇష్టమైనటువంటి వస్తువు కాబట్టి అమ్మవారికి చెరుకు గడని మనం నివేదనగా చేస్తూ ఈ 21 రోజులు ఈ శ్లోకాన్ని మనం అనుసంధానం చేసుకోవాలి. శ్రీమాత్రే నమః. శాంతి మంత్రంతో ఈ పాఠానికి మంగళం చెప్దాం. ఒకరు రండి. సర్వే భవంతు సుఖినః.
సర్వే భవంతు సుఖినః.
సర్వే సంతు నిరామయాః.
సర్వే సంతు నిరామయాః.
సర్వే భద్రాణి పశ్యంతు.
సర్వే భద్రాణి పశ్యంతు.
మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్.
మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్.
ఓం శాంతి శాంతి శాంతి.
ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. ధన్యవాదాలు.